హాయ్ అండి. క్యారెట్ హల్వాకి కావాల్సిన క్యారెట్ ముక్కలు మిక్సీలో వేసాను, తురుముకున్నానండి. దాన్ని పట్టుకెళ్ళి బాండీలో వేసాను. పచ్చివాసన పోయేదాకా గరిటె పెట్టి తిప్పుకుంటున్నానండి. ఎంత తిప్పుకుంటే పచ్చివాసన ఎంత పోతే అంత టేస్ట్ వస్తుందండి. తిప్పుకుని కాసేపు మూత పెట్టుకుందాం. మూత తెచ్చి చూసుకుందామండి. మూత తెచ్చి చూసుకున్న తర్వాత మళ్ళీ గరిటె పెట్టుకుని కలబెట్టుకోవాలి. ఎంత పచ్చివాసన పోతే అంత క్యారెట్ హల్వా అనేది బాగా టేస్ట్ వస్తుంది. అలా కలబెట్టుకుంటూనే ఉండాలి. కొంచెం కష్టమే కానీ ఎంత ఓపికగా వండితే అంత టేస్ట్ వస్తుందండి. మళ్ళీ మూత పెట్టుకుందాం. నా ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తే ఒక లైక్ చేయండి. ఇప్పుడు కప్పుతో కప్పుడు పాలు పక్కన పెట్టానండి. ఆ పాలు పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఆ పాలు అందులో పోస్తున్నాను. నేను ఎలా చేస్తానా అనేది చూడండి. నేనైతే క్యారెట్ హల్వా ఇలా చేస్తానండి. పాలు పోసాక ఒకసారి గట్టి పెట్టి మొత్తం హల్వా అంతా పట్టేలాగా తిప్పాలి. ఆ పాలలో ఉడికితే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని మళ్ళీ మూత తెచ్చేసుకుని మళ్ళీ ఒకసారి గట్టి పెట్టి తిప్పుకోవాలి. ఓపికగా చేసుకునే పని అండి ఇది. ఓపికగా చేసుకుంటే హల్వా అనేది చాలా బాగుంటుంది. టేస్ట్ ఆ ఉడకటంలోనే వస్తుందండి టేస్ట్ బాగానే. ఎంత ఉడికితే అంత టేస్ట్. మూత పెట్టుకున్నాం, మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి గట్టి పెట్టుకుని మళ్ళీ తిప్పాలి, కలబెట్టాలి. ఒక కప్పు పంచదార వేసుకుంటున్నానండి నేను. ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నానో ఆ కప్పుతో పంచదార వేసుకుంటున్నాను. మీరు షుగర్ ఎంత తినగలుగురో అంత వేసుకోండి మీరు. నేనైతే ఒక కప్పు షుగర్ వేసానండి, పిల్లలు తింటారని. ఇప్పుడు కూడా పంచదార వేసాక బాగా మా పంచదార అంతా కరిగేదాకా హల్వాలో బాగా గట్టి పెట్టి తిప్పుకోవాలండి. మన చేత్తోనే పని ఇది, ఎక్కువ తిప్పడానే తిప్పుతానే ఉండాలండి. ఎంత తిప్పితే అంత టేస్ట్ వస్తుంది, ఎంత ఉడికితే పొయ్యి మీద అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు నెయ్యి పోసుకుంటున్నాను. ఆ నెయ్యి కూడా బాగా హల్వా అంతా కలిసేలాగా వేసి చక్కగా గట్టి పెట్టి మొత్తం హల్వా అంతా నెయ్యి కలిసేలాగా గట్టి పెట్టి తిప్పుకోవాలండి. నెయ్యికి హల్వాకి సపరేట్గా వచ్చేదాకా మనం గ్యాస్ సిమ్లో పెట్టుకుని చూసుకుంటూ గట్టితో తిప్పుకుంటూ కలబెట్టుకుంటూ ఉండాలండి. అలా చేసుకుంటే టేస్టీ టేస్టీ హల్వా రెడీ అవుతుందండి. మీకు నేను చేసిన హల్వా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసే హల్వా రెడీ అయిందండి. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్.